తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. గోవింద శరణు గోవింద శరణు నీకే శరణు నీకే శరణు నారాయణ హరి నారాయణ హరి వెంకట శరణు వెంకట శరణు. వెంకట హరి హరి గోవింద హరి నారాయణ హరి నారాయణ హరి. హరి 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 అనవో మనసా హరి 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 అనవో మనసా.
హరి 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 హరి. వెంకట హరి హరి గోవింద హరి నారాయణ హరి నారాయణ హరి. విష్ణువు విష్ణువని శరణనవో మనసా, విష్ణువు విష్ణువని శరణనవో మనసా. గోవింద.
ఏర్పాటు చేసినప్పటి నుంచి నాతో పాటు ఏమీ ఆశించకుండా సర్వీస్ చేస్తున్న హాస్య నటులు హరిబాబు గారు, NELLORE బ్రహ్మానందం అంటారు, టీవీ నటులు, సినిమా నటులు. అలాగే అమీర్ జాన్ గారు నలభై తొమ్మిది అవార్డ్స్ వచ్చినాయి. గౌరీ శంకర్ గారి వారి ఫోటో కూడా ఫ్రేమ్ చేశారు. వారికి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా వారికి వచ్చింది. ఒకసారి చప్పట్లతో. అలాగే అన్నారెడ్డి గారు, అన్నారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు అనేక సేవా కార్యక్రమాలు. అలాగే భాస్కర్ గారు, భారతీ ఈవెంట్, ఒకసారి మీరు చప్పట్లతో.
ఏమీ ఆశించకుండా ఒక ఇరవై సంవత్సరాల నుంచి నాతో జర్నీ చేస్తూ ఏ కార్యక్రమం జరిగినా కూడా వారి దగ్గర నుండి పర్యవేక్షిస్తూ ఒక పది రోజులకి ప్లాన్ చేసుకుంటూ ఇలాగే కంటిన్యూగా చేస్తూ ఎన్నో కార్యక్రమాలు కళాకారులకు అండగా ఉంటూ వాళ్ళ హాస్పిటల్ బిల్లు కట్టడం, వాళ్ళు చనిపోతే దాంట్లో డబ్బులు ఇవ్వటం, ఫంక్షన్ అచీవ్మెంట్ అవార్డు. ఈ కళా సంఘాలు కంటిన్యూ చేసుకుంటూ జర్నీ చేసుకుంటూ సమాజానికి సేవ చేసిన వాళ్ళని గుర్తించి ఇరవై కళా సంఘాల తరఫున సేవారత్న కానీ, వైద్యరత్న కానీ, అనేక వ్యాపారత్న కానీ ఇవన్నీ అవార్డు తీసుకుంటూ కంటిన్యూ చేస్తూ ఇరవై సంవత్సరాలు మా జర్నీ చేస్తూ వచ్చాం. ఎక్కడ డబ్బులు అడగదు, రూపాయి ఆశించకుండా మేము సేవ చేస్తూ ఈ కంటిన్యూగా ఈ ప్రోగ్రాం చేస్తూ ఈ సంవత్సరం ఎవరికి ఇవ్వాలి అవార్డు అనేది ఆలోచిస్తుంటే కృష్ణజిట్టల గారికి ఫోన్ చేశాను. వారు రావటం, సార్ గౌరీ శంకర్ గారి గురించి చెప్పడం, నేను అంటే అనేక అవార్డు చేశాను కానీ గౌరీ శంకర్ గారి జీవిత చరిత్ర తీసుకుంటే నిజంగా వారు మానవుడు కాదు, దేవుడికి ప్రతిరూపం. మనిషి పుట్టుక మరణం తప్పదు, పుట్టగానే చనిపోవచ్చు, వంద సంవత్సరాలు బతకవచ్చు, కానీ ఎలా బతికాం అనేది మనకు కావాలి. మనకు పుట్టగానే దేవుడు నీకు వ్యాపారమో ఉద్యోగమో లేకపోతే డబ్బు ఇంత ఆయుష్ ఇస్తాడు, దాని ప్రకారం దొరుకుతుంది కానీ మన ప్రకారం దొరకదు. ఎవరు ఎక్కడ ఏం చేయాలి అనేది దేవుడు నిర్ణయిస్తాడు. కానీ ప్రతి మానవుడు దేవుడు నాకు డబ్బిచ్చాడు, నా బిడ్డలకి, నా కుటుంబానికి అని చాలామంది అనుకుంటారు. కాదు, దేవుడు తను బిజీగా ఉండి కొంత మానవుల్ని సృష్టించి వాళ్ళు కొంత డబ్బు ఇచ్చి సమాజ సేవ చేయమంటారు. కానీ కోటాను కోట్ల రూపాయలు దాచిపెట్టుకొని సమాజాన్ని గుర్తించకుండా సాటి మానవులు గుర్తించి ఈ రోజుల్లో గౌరీ శంకర్ గారంటే అద్భుతమైన వ్యక్తి, సమాజం కోసం అభివృద్ధి చేసి సమాజం కోసం పాటుపడి, అంటే ఎక్కడైనా కూడా మన బాగలేకపోతే ఆశ్చర్యపోతాం. కానీ గౌరీ శంకర్ గారు ప్రతి ఊరికి అంబులెన్స్ పంపించి కంటి పరీక్ష చేస్తూ బ్లడ్ క్యాంపు చేస్తూ వాళ్ళకి ఏమేమి రాబో రోజులు ఏమేమి జబ్బులు వస్తాయో తెలియజేయడం అనేది ఇది చరిత్రలో ఎక్కడా లేదు. ఒక ట్రస్ట్ కింద రావచ్చు, ఒక ట్రస్ట్ కింద సేవ చేయొచ్చు, కానీ ఇంటికి వెళ్ళి చేయడం అనేది ఇది ప్రపంచంలోనే సువర్ణాక్షరాలు రాసిన.
అంటే ఇది నిజమని మా ఇరవై ఐదు కళాశాల సభ్యులందరినీ వెళ్ళి చూసినప్పుడు చెప్పారు. అందరూ సీతారామనాయుడు గారు, కృష్ణ గారు, చైతన్య గారు వీళ్ళందరూ కలిసి మా వాళ్ళు తీసుకెళ్లారు. ఆ ట్రస్ట్ కాడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళ కళ్ళని పెట్టుకుని ఫోన్ చేశారు. ఏమయ్యా ఏడుస్తున్నా అడిగాను. సార్, మా జీవితంలో మేము చూడలేదు సార్, ఇది ఇంత చక్కగా ప్రజల కోసం పాటుపడుతూ ఇది నా కుటుంబము అనే భావంతో ఒక కళ్యాణ మండపం కట్టి ఉచితంగా ఇవ్వటం కానీ, భోజన వసతి కానీ, సైకిల్ కుట్టు మిషన్లు ఎక్కడైనా కుట్టు మిషన్లు చేస్తారు, కానీ వారు నేర్పించి మీరు ఒకరి మీద ఆధారపడకుండా మీరు కుట్టు నేర్చుకొని బతకండి అని చెప్పే మహానుభావుడు గౌరీశంకర్ గారు. కంటి అద్దాలు ఇవ్వటం కానీ, చెట్లు పర్యవేక్షణ చేయడం కానీ, ప్రతిదీ కూడా వారి పర్యవేక్షణలో జరగటం అనేది మాకు ఒక ఆశ్చర్యకరంగా ఉంది. వారికి సేవరాత్ర ఇవ్వటం మా అదృష్టం భావిస్తున్నాం. ఇంతకుముందు మేము ఇస్తాం కానీ వారికి ఇవ్వటం అనేది సేవారత్న అనేది మా అదృష్టంగా మేము భావించుకుంటున్నాం. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మాకు మా ఇరవై సంఘ తరఫున అవార్డు తీసుకోవడం అనేది మేము మేము దా పుణ్యం అనేది చేస్తున్నాం మేము భావిస్తున్నాం. ఈ ప్రోగ్రాం అనుకున్నప్పటి నుంచి అనేక మంది ఫోన్ చేశారు. అంటే గౌరీశంకర్ గారి మంచితనం గురించి చెప్పడం, వారు చేసిన సేవ చెప్పడం, నేను ఆశ్చర్యపోయాను. నా ఫోన్ నెంబర్ మీకు ఎక్కడ దొరికిందా అంటే కనుక్కొని చేశాను. అది అభిమానం, అఫెక్షన్. ఈరోజు ఉదయం నుంచి ప్రతి ఒక్కరు కూడా నేనేమన్నా పని చేయాలి సార్, నేనేమన్నా సర్వీస్ చేయాలా, ఆ మహానుభావుడికి కొంచెం సేవ చేస్తే దేవుడు చేసిన సేవ అని చెప్పి ఉదయం నుంచి ఈ టౌన్ హాల్ చుట్టూ తిరుగుతున్నారు అందరూ. నేను ఆశ్చర్యపోయాను. మాకేం అవసరం కాదు, మేము ఇప్పుడు పని చేస్తాం అంటే ఏం చేయాలంటే అన్నీ వాళ్ళే చేస్తున్నారు. ఆశ్చర్యపోయాను. ఇంత హృదయాలలో చిరస్థాయిగా ఉన్న వ్యక్తి నేను ఎక్కడా చూడలేదు. ఏదో సినిమాలో నవలో చదివాను కానీ నిజ జీవితంలో ఇంత ప్రేమ అభిమానం, నా వాళ్ళు నా ప్రజలు నా వాళ్ళు బాగుండాలని ఆలోచించే వ్యక్తి చాలా తక్కువ. అది కుటుంబంలో లేదు, అన్నదమ్ములో లేదు, ఉమ్మడి కుటుంబాలు లేదు. కానీ వారి తపన నేను ఆశ్చర్యపోయాను. ఈరోజు సీతారామనాయుడు గారు, కృష్ణచైతన్య గారు, కృష్ణ గారు వీళ్ళు ఒక పది రోజుల నుంచి నా దగ్గర రావటం, మాట్లాడటం, నేను ఏ విధంగా చేయాలనుకోవటం, వారి తపన చేయటం అనేది ఆశ్చర్యపోయాను. అంటే అంత అఫెక్షన్, ప్రేమ. ఇక్కడ నేను ఎంట్రన్స్ నిలబడితే నేను కూర్చోలేదు, ఎందుకంటే నాకు మామూలుగా మొదటి నుంచి కూడా నిలబడే అలవాటు, అంటే వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి. అది నేను కూర్చోవద్దు, అది ఎవరు కాదని. కాకపోతే నా ధర్మం నేను నిలబడి వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకున్న ధర్మం నాకు ఉంది కాబట్టి మాట్లాడుతుంటే ఒక్కొక్కరు చెప్తుంటే నేను ఆశ్చర్యపోయాను. అంటే ఇంత మంచితనం వారు సంపాదించేందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఏదైనా సక్సెస్ కారణం వారి శ్రీమతి గారు. తన భర్త ఎప్పుడొచ్చినా కానీ చేయటం సేవ చేయటంలో వారికి కూడా అంత బాబు వారి శ్రీమతి గారికి ఉంది. అంటే ఒక భర్త సక్సెస్ అవ్వాలంటే వారి శ్రీమతి పాత్ర ఉంటుంది. కాబట్టి వారి సక్సెస్ కారణం వారి శ్రీమతి గారు, వారు కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ఇది ఇది అందరికీ ఆదర్శం. ఈ ప్రోగ్రామ్ చేస్తే మీకేం వస్తున్నాయంటే మాకేం రాదు, కాళ్ళు నొప్పులు తప్ప ఇంకేం రాదు. కానీ సమాజానికి మన పుట్టుకలో ఒక మెసేజ్ ఇవ్వాలి, సమాజంలో మార్పు రావాలి, తిరిగి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కొట్టు కట్టు బొట్టు, మన పండుగలు, మన భాష, మన నేల, ఇవన్నీ మర్చిపోకూడదు. తిరిగి మళ్ళీ అది ఉద్భవించాలంటే సమాజంలో కొంత మార్పు రావాలి. దానికి కారణం గౌరీశంకర్ మహానుభావులకి మనం సన్మానించుకుంటే సమాజంలో తిరిగి మళ్ళీ ఒక ప్రేమ కలుగుతుంది, ఒక అభిమానం కలుగుతుంది. ఎంతసేపు డబ్బు డబ్బు కావాలి, కానీ డబ్బే జీవితం కాదు. డబ్బు కంటే మనం చేయాల్సిన పనులు చాలా ఉంటాయి సమాజానికి. మన పుట్టుకకు అర్థం మనకి ఎక్కడ జరిగినా కూడా శత్రువు కూడా కన్నీరు పెట్టుకోవాలి, అలా ఉండాలి మానవ జీవితం. అలాంటి జీవితం లేనప్పుడు మనం పుట్టడం ఉందా? కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయం ఇలాగే కొనసాగుతూ అలాంటి మహానుభావులు మరిన్ని సేవ చేయాలని చెప్పి ఆ దేవుడు ఆశీస్సులు, సేవ ఆశీస్సులు తప్పకుండా అని చెప్పి కోరుకుంటూ, వేదిక మీద ఇలా డ్యాన్స్ చేసే పిల్లలు ఏమీ ఆశించకుండా మధ్యాహ్నం మరీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆనందం చేస్తారు. వాళ్ళ గురువు గారికి ఆ పిల్లలకు ఒకసారి చప్పట్లతో మీరు అభిప్రాయం. ఎప్పుడు కూడా ఒక ప్రేమాభిమానాలతో మనిషి బతకాలి. తండ్రి ఒక వ్యాపారం చేసో ఒక ఉద్యోగం చేసో తను పస్తుండి ఆ డబ్బులు పిల్లల్ని పెద్దవాడు చేసి ఆపరేషన్ చేస్తారు. అంటే ఆ తండ్రి తన జీవితాన్ని బిడ్డలకి అంకితం చేసి తను పస్తుండి ఆ బిడ్డల కోసం పాటుపడిన తండ్రులు చాలామంది ఉన్నారు. కానీ ఆ తండ్రుల కష్టాన్ని ఆ తల్లి బిడ్డలు చెప్పాలి. ఎందుకంటే ఒక వ్యాపారం చేసినప్పుడు రాత్రి పన్నెండు అవచ్చు, ఒకటి గంట పెట్టుకుంటారు. కానీ ఆయన కష్టం బిడ్డలు అభివృద్ధి కనుక తండ్రి కష్టం. కాబట్టి ఎప్పుడైనా తండ్రి హీరో, అతని కష్టమే ఆ కుటుంబం. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశం ఇచ్చి మా గౌరీశంకర్ గారి అభిమానులు, స్నేహితులు అందరూ కూడా మరొకసారి చెప్పుకుంటూ, వేదిక పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ, మేము చేసే కార్యక్రమం ఎప్పుడు కూడా సమాజానికి ఉపయోగపడాలి, సమాజంలో మార్పు రావాలి అనే ఉద్దేశం చేస్తున్నాము. అదృష్టం ఏంటంటే మేము వేసిన విత్తనం అది చెట్టు అయి మానై కాయలు కాస్తుంది. దాని కింద అనేక కుటుంబాలు బతుకుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా సమాజానికి సేవ చేస్తూ ఒకరికొకరు చేసుకుంటూ ఒక మంచి దేశంతో జీవితం సాగాలని కోరుకుంటూ మీరందరూ కూడా గౌరీశంకర్ గారిని మరొకసారి అభినందిస్తూ మీ అందరికీ సెలవు చేస్తాం. ధన్యవాదాలు.
వెంకట హరి హరి గోవింద హరి నారాయణ హరి నారాయణ హరి. విష్ణువు విష్ణువని శరణనవో మనసా, విష్ణువు విష్ణువని శరణనవో మనసా.
గోవింద గమ పని సగని స పని మప గమ పని స భావములోన బాహ్యమునందును నిస ని నిస పని ప పని మా ప మమ ప గమ పని స ని ని స స ని ని రి రి ని ని స స ని ని గ గ ని ని స స ని ని రి రి ని స ని ప మమ పప మమ ని ని మమ పప మమ స స మమ పప మమ ని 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 ప గ మ ప ని సా స ప ని స రి రి గరి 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 స గరి స గరి స రి రి స రి స రి స రి రి స ని రి స ని ప స గ గ మ మ ప ప ని గ మ మ ప ప ని స గ స స ని ని ప స ని ని ప ప మ స గ గ గ స మ మ మ స గ గ గ స ప ప ప స గ గ గ స మ మ మ ని ప ని ప ని ప మ గ గ మ ప ని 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 మ ప ని స స స గ స గ స గ స ని ప గ స గ స గ స ని ప స ని స ని స ని ప మ గ గ మ ప ని స గ మ ప ని స గ మ ప ని స భావములోన బాహ్యమునందును.
భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును.
నా బాధ్యతలు ఇంకా పెంచారు. ఒక చిన్న ఇది ఎవరికి తెలియదు ఏంటంటే, ఇదే వేదిక మీద పంతొమ్మిది వందల ఎనభైలో యాభై రూపాయల స్కాలర్షిప్ తీసుకున్నాను నేను. ఆ రోజు నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా మా అమ్మ నాన్న సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేటోళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా. ఎన్నో మార్లు చెప్పాను నేను, మాకు ఇంటి మీదకి వెళ్ళి ఎవరైనా పోయి నైట్ టైం చీకటి పడ్డదప్పుడు కరెంట్ ఉండేది కాదు. చీకటి పడ్డదని అంటే ఇంటి ముందు వస్తే వాళ్ళ పిల్లలకి కానివ్వండి, వాళ్ళకి భోజనాలు పెట్టి, మా అమ్మ నాన్న తినకుండా వాళ్ళకి పిల్లలకి పెట్టిన రోజులు ఉన్నాయి. అవన్నీ చూశాను నేను. ఎందుకు నేను ఇది చెప్పానంటే, ఈరోజు నాకు ఇచ్చిన అవార్డు కానివ్వండి, సన్మానం కానివ్వండి, తర్వాత సేవారత్న బిరుదు కానివ్వండి, నాకు జన్మనిచ్చిన తల్లి తండ్రి ఎలా బతకాలి, ఎలా ఉండాలి అని నేర్పించిన వాళ్ళకి సంబంధించింది కానీ నాది కాదు ఇది. నేనేదైనా సాధించాను అంటే రేపు నాకు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ఇప్పుడు దాకా వికాస్ కన్వర్షన్ అని చెప్పారు కదా, వికాస్ కన్వర్షన్ అంటే దాని మీనింగ్ ఏంటంటే విన్య, కావ్య, శ్రావ్య. వాళ్ళ ముగ్గురు రేపు ఏదైనా సాధిస్తే ఆ రోజు నేను సాధించినట్టు. కాబట్టి నేను అనుకుంటున్నా మా అమ్మ నాన్న పైన ఉన్నారు, చూస్తున్నారని చెప్పని. నిజంగానే కానీ చూస్తుంటే ఈ కార్యక్రమం మొత్తం టోటల్లీ వాళ్ళదే, మా నాది మాత్రం కాదు.
తర్వాత సేవల గురించి మన పెద్దలు అందరూ చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మన రెండు జిల్లాల్లో కూడా ఇంకా విస్తృతంగా చేస్తాను. దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. మీ గ్రామాలలో తిరిగినప్పుడు ఇందాక చెప్పారు మామిడి మొక్కలు ఇంటింటికి ఇస్తున్నామని చెప్పని. Not only for fruits, మనకు మామిడి మొక్క అనేది ఇంటికి తోరణం కట్టుకుంటాం, మామిడి తోరణం. ఎందుకు? మామిడి చెట్టుకి ఆక్సిజన్ ఎక్కువ ఇస్తుంది. తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు గ్రీన్గా ఉంటుంది. బ్యాక్టీరియాని లోపలికి రానేది. మన దర్వాజాకి అది కట్టుకుంటే మన బ్యాక్టీరియాని లోపలికి రాలేదు. అందుకనే నేను చెప్తుంటాను, రెండు మొక్కలు తీసుకోండి, వెనక ఒకటి వేసుకోండి, ముందు ఒకటి వేసుకోండి. మనకి ఏదైతే బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాని ప్రొటెక్ట్ చేస్తుంది. అలా ప్రతిదీ కూడా నేను చేసిన సర్వీస్కి ఇప్పుడు ఇక్కడ మనకు గంగపట్నం వాసులు మా మా బంధువులు చాలామంది కార్యంకి వెళ్తే కార్యం చేస్తున్నారు, వాళ్ళు మాత్రం కూర్చున్నారు, బ్రాహ్మిన్స్ కూర్చున్నారు, మిగిలిన గెస్ట్లు అందరూ నిలబడి ఉన్నారు. Almost one and half hour అందులో షుగర్ పేషెంట్స్ ఉన్నారు, డిఫరెంట్ పీపుల్ ఉన్నారు, పాపం సఫర్ అవుతున్నారు, కూర్చోవడానికి ఏం లేదు అనుకున్నాను నేను. అప్పుడు అనుకున్నాను, అంటే మా గంగపట్నంలో రాయసం వెంకటేశ్వర మామ దీన్ని నాకు అక్కడ బీజం వేయించాడు, ఆయన దాన్ని స్టార్ట్ చేయించాడు. దీనికి అంతటికి కూడా స్పెషల్ thanks చెప్పుకోవాల్సిన పర్సన్ ఒకరు ఉన్నారు. పాపం మా సీతారామన్న సొంతంగా అసలు ప్రతి ఒక్క గ్రామం ప్రతిదీ, నేను హైదరాబాద్లో ఉంటాను కానీ గ్రౌండ్ రియాలిటీ అన్నీ ప్రతి గ్రామానికి తిరగటం కానీ సేవ చేయటం, మా సీతారామని స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే మా వెల్విషర్ కృష్ణ చైతన్య గారికి.